చెప్పండి, కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు 2 నెలలుగా వస్తుంది. ఎలా ఉందనుకుంటున్నారు పరిపాలన, ఏంటి పరిస్థితి?
అబద్ధపు హామీలతో నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తారో ఈ కూటమి ప్రభుత్వం ద్వారా తెలిసిపోయిందనమాట. మీరు అధికారంలోకి వచ్చే ముందు ఏమేమి హామీలు చెప్పారు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 చొప్పున అమ్మ వందనం చొప్పున ఇస్తా అన్నారు.
ఓకే, ఇస్తా అంటున్నారుగా, ఇస్తా అంటున్నారుగా.
18 సంవత్సరాలు వచ్చేవారు. దాని తర్వాత ఏదో ఇవ్వాలి కదా వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అసెంబ్లీ సాక్షిగా? ప్రజలంట దీని గురించి, అమ్మ వందనం గురించి లేదా ఆయన ఇచ్చిన హామీల గురించి ప్రజలు ఆలోచించాలంట. అంటే ఈ చంద్రబాబు నాయుడు ఏ రకంగా ప్రజలను మోసం చేస్తాడో, మభ్యపెట్టి ఏ రకంగా రాజకీయాల్లోకి వస్తారంటానికి ఈ యొక్క ఎన్నికే నిదర్శనం అన్నమాట.
అంటే వచ్చి 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే అన్ని పథకాలు ఇవ్వమంటారు అడగడం.
కాబట్టి చెప్పేశారు కదా, మీకు చెప్పేశారు కదండి, మీ వచ్చి 2 నెలలు కాలేదు, మీరు చెప్పాలి కదా ఆ మాట అసెంబ్లీ సాక్షిగా. మేము ప్రభుత్వం కొత్తగా వచ్చింది, మేము అధికారంలోకి వచ్చాము, కొద్ది సమయం వేస్తే మీకు కావాల్సిన మేము చెప్పిన పథకాలన్నీ అన్ని ఇస్తాము, ఏ రకంగా కూడా ఎవరిని కూడా మోసం చేసే పరిస్థితి లేదు, ఎవరు కూడా అదే పడాల్సిన పని లేదని చెప్పి చెప్పాలి కదా.
ఓకే,
ఆ ధైర్యం లేదు కదా, ఆ నిజాయితీ లేదు కదా.
చెప్తూనే ఉన్నారు కదా చంద్రబాబు.
మీరు అసెంబ్లీ సాక్షి చెప్పారు, మేము హామీలు ఇచ్చాము, ఆ హామీలు చూస్తుంటే భయం వేస్తుంది, ప్రజలే అర్థం చేసుకోవాలి. ఇవన్నీ ఏంటి కప్పదాటు వ్యవహారం అన్నమాట, తప్పించుకునే వ్యవహారం. కాబట్టి ప్రజలు చంద్రబాబు నాయుడు నమ్మి మళ్ళీ మోసపోయారు. మరి ఎవరన్నా ఒకసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు, కానీ చంద్రబాబు నాయుడు నమ్మి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పదే పదే మోసపోతూనే ఉంటారు, మోసగిస్తూనే ఉంటాడు ఈ చంద్రబాబు నాయుడు.
అది మోసం అని ఎలా అనుకోవచ్చు? అంటే నమ్మకం, మళ్ళీ నమ్మకం ఉంచవచ్చు కదా, మళ్ళీ నమ్మకం మీద గెలిపించారనుకోవచ్చు కదా.
నమ్మకం ప్రజలు అయితే చంద్రబాబు నాయుడిని మాటలకు నమ్మి ఓట్లు వేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మోసం చేసాడు ఈ చంద్రబాబు నాయుడు అండ్ కూటమి నేతలు. ముగ్గురు పార్టీలు ఉన్నారండి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, ముగ్గురు పార్టీలు కలిపి అమలు చేయలేని హామీల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కలే అమలు చేశారు. దీంట్లో నిబద్ధత ఎవరికి ఉందండి?
ఓకే,
ప్రజల మీద ఒక కమిట్మెంట్, ప్రజల ఆర్థిక అభివృద్ధి, ప్రజలకు ఆర్థిక ఆలంబన, మెరుగైన విద్య, మెరుగైన వైద్యం, డెవలప్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత వరుసగా 2 సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం, దేశం, యావత్ ప్రపంచం మొత్తం కుదేలైపోయింది. ఆ 2 సంవత్సరాలు తీసేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆద్యాంతం కొనసాగింది 3 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్దానం ఏంటి, మెడికల్ కాలేజీలు ఏంటి, పోర్టులు ఏంటి, IT కంపెనీలు ఏంటి, ఎన్ని పెట్టుబడులు, ఎంత అభివృద్ధి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభివృద్ధి చెప్పుకోలేక ఆయన నిజంగా ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారని చెప్పి నేనైతే గట్టిగా అనుకుంటున్నాను. ప్రజల మీద నిబద్ధత కలిగిన నాయకుడు, సేవ చేయాలనే దృక్పథం ఉంటే ఇలాంటి లోటు బడ్జెట్, ఖజానా ఖాళీ, ఇలాంటి మాటలు చెప్పి ఎవరు తప్పించుకోడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు 100 కోట్లు ఉన్నాయి ఆయన ఖజానాలో, కానీ వెనకాడలేదు, ఏ రోజు వెనకాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతకాడికి ప్రజలకు మేలు చేయాలి, మనం మాట ఇచ్చాము, మనం మేనిఫెస్టోలో పొందుపరిచాము, ఇది తప్పక అమలు చేయాలి, ప్రజలను మనల్ని పొందాలి, ప్రజల గుండెల్లో తన ఫోటో పెట్టుకోవాలనే ఒక ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారు. ఈ
కానీ ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు దాదాపు 6-7 శ్వేతపత్రాలు రిలీజ్ చేశాడు. ఈ శ్వేతపత్రాల్లో రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయింది, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం సృష్టించాడు, ఆర్థికంగా చాలా నష్టపోయిందని కూడా చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటంలో అది విధ్వంసం అవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పొందుపరచకపోయినా కొన్ని హామీలు, చాలా హామీలు ప్రజలకు అందించారు. అవన్నీ విధ్వంసం అవుతుందా చెప్పండి? అమ్మ ఒడి ఇస్తాను అని చెప్పేసి అక్షరాల అందరికీ ఇచ్చాడు. రేపు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినట్టయితే అందరికి అమ్మ ఒడి వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, చేయూత వచ్చేది, ఆసరా వచ్చేది. ఇలాంటి అబద్ధపు హామీలతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావాలనుకుంటే మరి రెండోసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. ఎవరు కనపడితే వాళ్ళు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటే అమ్మకు వందనం చొప్పున 18 సంవత్సరాల వరకు 15,000 ఇస్తారు. దాని తర్వాత 18 సంవత్సరాల నిండు వాళ్ళకి నెలకు 15,000, 1,500 చొప్పున వాళ్ళు 59 సంవత్సరాల వరకు వాళ్ళు ఇస్తారు. తర్వాత 50 సంవత్సరాల తర్వాత వాళ్ళకేమో పింఛన్ ఇస్తారు. అంటే పుట్టిన పిల్లోడు కాడ నుంచి చచ్చిపోయే వరకు వాళ్ళు డబ్బులు ఇస్తూనే ఉంటారు. ఈ కాకుండా వాళ్ళు గ్యాస్ బండ్లు కొనుక్కోకుండా సంవత్సరానికి 3 ఉచితంగా గ్యాస్ బండ్లు ఇస్తా అన్నారు. ఇవి కాకుండా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఉద్యోగం రాకపోతే నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఉచితంగా బస్సు ఇస్తా అన్నారు. అంటే చూడండి, అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభివృద్ధి ఒక కన్ను, సంక్షేమం ఒక కన్ను, తన రెండు కళ్ళుగా భావించి సంక్షేమాన్ని పెద్దపీట వేసి రాష్ట్రాన్ని ప్రజలను, రాష్ట్ర యొక్క ప్రజల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడం కోసం తను ముందడుగు వేస్తే ఇదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ కూటమి నేతలు ఏమన్నారండి? ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా పథకాలు ఇస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక చేస్తాడా అని చెప్పేసి వీళ్ళు గోల గోల చేశారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఓకే, జగన్మోహన్
ఈ పథకాలు ఎందుకు ఇచ్చారు వీళ్ళు?
రెడ్డి టైంలో R5 zone అని అమరావతిలో దాదాపు 50,000 మందికి పట్టాలు ఇచ్చారు. ఈ R5 zone ఆరిపోయే జోన్ అని ఫస్ట్లో చెప్పారు. అదేవిధంగా నిన్న కలెక్టర్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు, ఇక్కడైతే R5 zone ఉండదు, దాన్ని రద్దు చేస్తున్నాము, పేదలకు ఎక్కడ ఉంటే అక్కడ ఇల్లు ఇస్తామన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
రాజధాని అమరావతి రాజధాని నిజంగా అది కేవలం పెట్టుబడిదారులకు, పెత్తందారులకు మాత్రమే అది రాజధాని. నిజంగా పేదలకు అయితే అది పేదలకు రాజధాని కాదు.
ఈ చంద్రబాబు నాయుడు నిన్న కలెక్టర్ల సమావేశంలో ఆయన మొత్తం ఆ సమావేశం మొత్తం ఒకసారి సున్నితంగా పరిశీలిస్తే ఇట్టే తెలిసిపోతుంది. అమరావతి సామాన్య ప్రజలకు, అట్టడుగు బలహీన వర్గాలకు చెందిన రాజధాని కాదు. అది కేవలం చంద్రబాబు నాయుడు కోసం, చంద్రబాబు నాయుడు బినామీల కోసం, చంద్రబాబు నాయుడు గుత్తేదారుల కోసం, చంద్రబాబు నాయుడు పెట్టుబడిదారుల కోసం నిర్మిస్తున్న రాజధాని అది. కాబట్టి ఇలాంటి R5 జోన్లు ప్రజలు ఈ రద్దు చేయడంలో ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు. ఎందుకంటే పేదవాడు, ఒక పేదవాడు, ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీ ఏ రాజధానిలో నివాసం ఉండకూడదా? అంత అర్హత లేదా? కాబట్టి ఇవన్నీ ప్రజలు సున్నితంగా గమనిస్తున్నారండి. దీనికి ప్రతీకార చర్య రాబోయే ఎన్నికల్లో తప్పకుండా తీర్చుకుంటారని చెప్పేసి నేనైతే గట్టిగా నమ్ముతున్నాను.